మిత్రులారా, మీరెప్పుడైనా ఆలోచించారా? మరణించిన తరువాత శరీరం పంచభూతాల్లో లయమైపోతుంది కదా? అప్పుడు ఆత్మ ఎలా జీవిస్తుంది? దానికి ఆకలి వేస్తుందా? ఆత్మ కూడా భోజనం చేస్తుందా? అయితే మిత్రులారా, ఈరోజు మనం గరుడ పురాణంలోని ఆ పుటలను తెరుస్తాం. ఆ పుటల్లో దాగి ఉన్న ఆ రహస్యాన్ని తెలుసుకుని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు మీకు జీవనం మరియు మరణం సంబంధించినది, అలాగే ఆత్మ మరియు పరమాత్మ సంబంధితమైన ఒక అనన్యమైన జ్ఞానం లభించబోతోంది. మిత్రులారా, భగవాన్ విష్ణువు తమ సాధనలో లీనమై ఉన్నారు. అప్పుడక్కడ గరుడుడు ప్రత్యక్షమయ్యాడు. భగవాన్ విష్ణువు గరుడుడిని స్వాగతం పలికి, హే గరుడా, ఇక్కడికి రావడానికి నీ ఉద్దేశ్యమేమిటి అని అడిగారు. అప్పుడు గరుడు భగవాన్ విష్ణువుకు ప్రణామం చేసి, హే ప్రభూ, మీరు అంతర్యామి, అంతా తెలుసు, ఈ సంసారంలో మీ నుంచి ఏమీ దాగదు. కాని హే భగవాన్, చాలా రోజుల్నుంచి ఒక ప్రశ్న వల్ల నా మనసు అత్యంత వ్యాకులతలో ఉంది. దయచేసి నా ఈ ప్రశ్నకు సమాధానమిచ్చి నన్ను సంతృప్తిపరచండి అన్నాడు. మిత్రులారా, అప్పుడు భగవాన్ విష్ణువు, హే గరుడదేవా, నీ మనస్సులో ఏ ప్రశ్న ఉన్నా నిర్భయంగా అడుగు, నేను తప్పకుండా దానికి సమాధానం చెబుతాను అన్నారు. అప్పుడు గరుడదేవుడు, హే భగవాన్, మరణం తరువాత కూడా ఆత్మకు భోజనం అవసరమవుతుందనేది నిజమా? ఆత్మ కూడా భోజనం చేస్తుందా? అవును, అయితే ఏమి తింటుంది? ఆ భోజనం ఎక్కడినుంచి లభిస్తుంది అని అడిగాడు. మిత్రులారా, అప్పుడు భగవాన్ విష్ణువు స్వల్ప మందహాసంతో, హే గరుడా, నువ్వు చాలా సముచితమైన ప్రశ్న అడిగావు. ఇది మొత్తం సంసార కళ్యాణం కోసం అవసరమైనది. హే గరుడా, మరణం కేవలం శరీరానికే జరుగుతుంది. ఆత్మ అమరం, కాని అది కూడా ఆకలి, దాహం అనుభవిస్తుంది. కాని ఈ రహస్యాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ముందు నేను నీకొక కథ చెబుతాను అన్నారు. మిత్రులారా, ఈ కథను ఎవరైతే ధ్యానంతో చివరి వరకు వింటారో వారి కోటి కోటి పాపాలు నాశనమవుతాయని చెబుతారు. అందుకే ఈ కథను ప్రారంభించే ముందు మీ నుంచి విజ్ఞప్తి, ఈ వీడియోకు ఒక లైక్ తప్పకుండా చేయండి మరియు కామెంట్లో జై శ్రీ హరివిష్ణు అని రాయండి. అయితే రండి, గరుడ పురాణం యొక్క ఈ జ్ఞానవర్ధక ప్రస్తుతిని ప్రారంభిద్దాం. మిత్రులారా, భగవాన్ విష్ణువు గరుడదేవుడికి కథ చెప్పడం ప్రారంభించి, హే గరుడా, కోపూర్ అనే ఒక గ్రామముండేది. అక్కడ జీవితం సాధారణంగా సాగుతుంది. కాని ఒకరోజు గ్రామగాల్లుల్లో ఏదో వేరుగా ఉంది. ఎందుకంటే గ్రామంలోని అత్యంత వృద్ధ మహిళ అరుణాదేవి దేహాంతం చెందారు. ఆమె ధార్మిక, సంయమి మరియు అత్యంత భక్తురాలు. ఆమె వృద్ధ శరీరం సంవత్సరాల సేవ మరియు సాధనకు చిహ్నంగా మారింది. కాని ఆమె ప్రాణాలు పోయిన క్షణంలో ఏదో జరిగింది. అది ఆమె కుటుంబాన్ని మరియు ప్రత్యేకంగా ఆమె కుమారుడు సోహన్ జీవితాన్ని తలకిందులు చేసింది.
సోహన్ ఒక ప్రభుత్వ ఉద్యోగి, నగరంలో నివసిస్తాడు. సమాచారం అందిన తర్వాత అతడు గ్రామానికి వచ్చాడు. కాని అప్పటికే తల్లి అంతిమ సంస్కారం పూర్తయింది. అతడు, ఇప్పుడు ఏమీ చేయలేం, అమ్మకు మోక్షం లభించి ఉంటుంది అన్నాడు. అప్పుడు గ్రామస్థులు అతన్ని ఒప్పించారు. బాబూ, పిండదానం మరియు తర్పణం ఇంకా మిగిలి ఉన్నాయి. ఆత్మకు ఆకలి దాహం వేస్తాయి. మిత్రులారా, ఆత్మకోసం పిండదానం చేయకపోతే అది శాంతి పొందదు. కాని సోహన్ దాన్ని కేవలం అంధవిశ్వాసంగా భావించాడు. అతడు నవ్వి, ఇవన్నీ మనసు భ్రమ మాత్రమే, ఆత్మకు ఆహారం అవసరం లేదు అన్నాడు. మిత్రులారా, ఆ రాత్రి మూడా ప్రహరం సమయం. గాఢ నిశ్శబ్దం మధ్య సోహన్ తల్లిగదిలోనే నిద్రపోయాడు. లోతైన నిద్రలో మునిగిపోయాడు. అప్పుడు అతనికొక స్వప్నం వచ్చింది. కాని అది స్వప్నం కాదు, ఒక హెచ్చరిక. గదిలో చీకటి ఆవరించి ఉంది. ఆ చీకటిలో ఒక అస్పష్ట ఆకృతి ప్రత్యక్షమైంది. తరువాత తల్లి స్వరం వినిపించింది. బాబూ! మిత్రులారా, ఈ స్వరం వినగానే సోహన్ ఉలిక్కిపోయాడు. అతడు చూస్తే తల్లి ముందు నిలబడి ఉంది. కాని ముఖం పాలిపోయింది. కళ్ళు లోతుగా కుంగిపోయాయి. శరీరంపై ఆమె ఎప్పుడూ ధరించే పాత చీరే ఉంది. తల్లి, నాకు ఆకలి వేసింది అన్నారు. సోహన్ వణికిపోయాడు. మీకు ఆకలా? కాని మీరు... మిత్రులారా, తల్లి స్వరం ఇప్పుడు కరుణ మరియు వేదనతో నిండిపోయింది. బాబూ, శరీరం పోయింది, కాని ఆత్మ జీవిస్తోంది. నువ్వు తర్పణం మరియు పిండదానం చెయ్యకపోతే నేను తృప్తి పొందనేను. నా సూక్ష్మ శరీరం తడబడిపోతోంది. అకస్మాత్తుగా గది గోడలు కంపించసాగాయి. తల్లి నీడ పొగలా మారిపోయింది. సోహన్ నిద్ర బద్దలయింది. అతని శరీరం చెమటతో తడిసిపోయింది. గుండె వేగంగా కొట్టుకొంటోంది. ఉదయం అవుతూనే సోహన్ ఉలిక్కిపడి లేచాడు. ఆ స్వప్నం ఇంకా కళ్లముందు తిరుగుతోంది. అతడు ఆలోచించసాగాడు. అమ్మ నిజంగా ఆకలితో ఉందా? లేక ఇదంతా నా భ్రమ మాత్రమా? లేక ఏదైనా సంకేతమా? ఆ సమయంలోనే గ్రామ పూజారి ఇంటికి వచ్చాడు. అతడు, బాబూ, నీ తండ్రి కూడా ఒకసారి నీ తాతగారి కోసం పిండదానం చేయలేదు. అప్పుడు కూడా ఇంట్లో వింత సంఘటనలు జరిగాయి. నీ తల్లి ధార్మిక మరియు సంయమి. అందుకే ఆమె నీకు సంకేతాలిస్తోంది. ఇంకా సమయం ఉంది అన్నాడు. మిత్రులారా, మునపటి రాత్రి జరిగినదంతా సోహన్ ఆలోచనే మార్చేసింది. అతడిప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఆత్మకు నిజంగా ఆకలివేస్తుందా? ఇదంతా కేవలం స్వప్నమా? లేక గరుడపురాణంలో నిజంగా దీనికి ఏదైనా ఆధారం ఉందా? అప్పుడతడు గ్రామంలోని వృద్ధ మరియు విద్వాన్ పండిత్ త్రిభువన్ శర్మ దగ్గరకు వెళ్లాడు. పండిట్జీ గరుడపురాణం సందర్భం తెరిచి, బాబూ, ఏ జీవి ఈ శరీరాన్ని త్యజిస్తే అప్పుడు దాని ఆత్మ సూక్ష్మ శరీరంలో ప్రవేశిస్తుంది. ఈ సూక్ష్మ శరీరమే దాని తాత్కాలిక మాధ్యమమవుతుంది. దాని ద్వారా అది తన కర్మనకు అనుగుణంగా యమలోక ప్రయాణం చేస్తుంది.
కాని ఈ ప్రయాణం వెంటనే జరగదు. మరణం తర్వాత ఆత్మ కనీసం 10 రోజులు ఈ భూమిపైనే ఉంటుంది. అది తన ఇంటి చుట్టూ, ప్రియుల చుట్టూ తిరుగుతుంది. కాని అది ఇప్పుడు ఎవరినీ తాకలేదు, తన మాట చెప్పలేదు, కేవలం అనుభూతి కలిగిస్తుంది. ఒంటరితనం, వేదన మరియు ఆకలి. స్థూల శరీరానికి భోజనం అవసరమైనట్లే సూక్ష్మ శరీరానికి కూడా ఒక రకమైన ఆధ్యాత్మిక పోషణ అవసరమవుతుంది. ఈ పోషణ తిలం, నీళ్లు, తర్పణం మరియు పిండదానం ద్వారా ఆత్మకు లభిస్తుంది. ఆత్మకు శాంతి అప్పుడే లభిస్తుంది, దానికోసం తర్పణం, శ్రాద్ధం మరియు పిండదానం విధిగా పూర్తి చేసినప్పుడు. గరుడ పురాణంలో స్పష్టంగా రాసి ఉంది: యదా యదా శరీరం త్యక్త్వా ఆత్మా యమలోకం గచ్చతి తథా తస్మై తర్పణం నా దత్తం చేత్ ఆత్మా క్షుధా భవతి. అంటే ఆత్మ శరీరాన్ని త్యజించి యమలోకం వైపు వెళ్తే, దానికోసం తర్పణం ఇవ్వకపోతే అది ఆకలితో వ్యాకులత చెందుతుంది. మిత్రులారా, ఇది కేవలం శాస్త్రాలు చెప్పడం మాత్రమే కాదు, అనుభవ సత్యం కూడా. ఆత్మకు భోజనం కాదు, స్మరణ మరియు శ్రద్ధతో చేసిన తర్పణక్రియే అవసరం. అదే దాన్ని తృప్తిపరుస్తుంది మరియు మోక్షం వైపు ప్రేరేపిస్తుంది. మిత్రులారా, ఇది విని సోహన్ ఆసక్తితో ప్రశ్న అడిగాడు. కాని ఆత్మ అదృశ్యం కదా, అది భోజనాన్ని ఎలా గ్రహిస్తుంది? పండిట్ త్రిలోచన్ నవ్వి, చాలా మంచి ప్రశ్న అడిగావు బాబూ. నిజమే, ఆత్మ స్వయంగా భోజనం చేయలేదు, ఎందుకంటే దానికి స్థూల శరీరం లేదు. కాని కుటుంబ సభ్యులు శ్రద్ధతో మరియు విధిగా మంత్రాలతో తర్పణం మరియు పిండదానం చేస్తే ఆ భోజనం సూక్ష్మ ఊర్జరూపంలో ఆత్మ వరకు చేరుతుంది. ఆత్మ పదార్థం కాదు, భావాన్ని గ్రహిస్తుంది. తర్పణం శ్రద్ధ, ప్రేమ మరియు సమర్పణతో చేస్తే ఆత్మ తృప్తి పొందుతుంది. కాని ఉపేక్షతో లేక పూర్తిగా చేయకపోతే ఆత్మ ఆకలితో అసంతృప్తితో ఉంటుంది. మిత్రులారా, ఇది విని సోహన్ భయభ్రాంతుడయ్యాడు. అతని హృదయంలో భయం మరియు అపరాధ భావన తరంగాలు పరుగడ్డాయి. అప్పుడు పండిత్జీ గంభీర స్వరంతో, ఆత్మ ఆకలి శాంతం కాకపోతే అది క్రమంగా క్రోధం, వ్యాకులత మరియు అశాంతిలో పడుతుంది. చాలాసార్లు అది కుటుంబవారికి సంకేతాలిస్తుంది. స్వప్నాల్లో రావడం, వింత సంఘటనలు జరగడం, ఎవరూ ఆరోగ్యం దెబ్బతినడం, ఇంట్లో అశాంతి వ్యాపించడం, పితృదోషం ఏర్పడడం, ఇవన్నీ ఆత్మ అసంతృప్తి లక్షణాలు. పిండదానం మృత ఆత్మకు అదే అలసిన యాత్రికుడికి మార్గంలో భోజనం లాంటిది. పిండదానం విధిగా తిలం, కుష, నీళ్లు మరియు మంత్రాలతో చేస్తే ఆత్మకు ఆ ఊర్జ లభించి యమలోక కఠిన ప్రయాణం పూర్తి చేయగలుగుతుంది. పిండదానం లేకుండా ఆత్మ భటికిస్తుంది మరియు చాలాసార్లు ప్రేతయోనిని పొందుతుంది. మరణం తర్వాత 10వ దేవం, 11వ దేవం మరియు 12వ దేవం చేసిన కర్మలు ఆత్మకు భోజనం మరియు విశ్రాంతి పనిచేస్తాయి. తర్వాత ఒక సంవత్సరం వరకు ప్రతి మాస శ్రాద్ధం మరియు పితృపక్షంలో తర్పణం, ఇవన్నీ కలిసి ఆత్మను మోక్షం దిశలో ముందుకు తీసుకెళ్తాయి.
ఇప్పుడు సోహన్ మౌనంగా ఉన్నాడు, కాని అతని అంతర్మనసు కొత్త సంకల్పంతో నిండిపోయింది. అతడు దృఢస్వరంతో, నేను అమ్మ కోసం విధిగా పిండదానం చేస్తాను, వారికి ఆకలి వేయకూడదు, ఇదే నా పుత్రధర్మం అన్నాడు. మిత్రులారా, సోహన్ ఇప్పుడు ఆత్మ ఆకలి మరియు వేదనను అర్థం చేసుకున్నాడు. తల్లి తడబడే నీడ, పండిత్ త్రిలోచన్ మాటలు మరియు గరుడ పురాణం బోధలు అతని జీవితాన్ని కొత్త దిశ వైపు మలుపు దిప్పాయి. కాని ఇప్పుడతని ముందు ప్రశ్న, పిండదానమంటే ఏమిటి? ఎలా చెయ్యాలి? దాని వెనుక రహస్యమేమిటి? అప్పుడు పండిట్ త్రిలోచన్ గంభీరంగా వివరించాడు. పిండమంటే అన్నం యొక్క గుండ్రని ఆకారం. అందులో తిలం, బార్లీ, నెయ్యి, పాలు, బియ్యం మరియు నీరు కలిసి ఉంటాయి. దాన్ని మంత్రాలతో ఆత్మకు అర్పిస్తారు. ఈ పిండం ఆత్మ సూక్ష్మ శరీరానికి ఊర్జ, భోజనం మరియు ప్రయాణ మాధ్యమం అవుతుంది. గరుడ పురాణంలో రాసి ఉంది, పిండనానేన తీర్థేన తృప్యంతి పితృసదా. అంటే తీర్థజలం మరియు అన్నంతో చేసిన పిండదానం పితృదేవతలను ఎల్లప్పుడూ తృప్తిపరుస్తుంది. మరణం తర్వాత 10 రోజులు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ప్రతిరోజూ ప్రత్యేక మంత్రాలు మరియు విధులతో ఆత్మకు ఒక్కొక్క పిండం అర్పిస్తారు. ప్రతిరోజుకు ఒక ఉద్దేశ్యముంటుంది. మొదటి రోజు మరణవేదన నుంచి విముక్తి, మూడవ రోజు సూక్ష్మ శరీర నిర్మాణం, ఏడవ రోజు ప్రయాణ మార్గంలో సహాయం, 10వ రోజు ఆత్మస్థిరత మరియు తృప్తి. హిందూ శాస్త్రాల్లో ఈ కర్మకాండ కేవలం చిహ్నం మాత్రమే కాదు, గాఢ మానసిక మరియు ఊర్జా ఆధారిత విజ్ఞానం. పిండదానంలో ఉపయోగించే తిలం ప్రతికూల ఊర్జను శుద్ధి చేస్తాయి. జలం భావనల మాధ్యమమవుతుంది. కుటుంబ సభ్యులు ప్రేమ, శ్రద్ధ మరియు సమర్పణతో పిండమిస్తే ఆత్మతృప్తి పొందడమే కాకుండా క్లేశరహితంగా మోక్షం వైపు ముందుకు సాగుతుంది. ఆ ఊర్జను ఆత్మ గ్రహించి లేదా ముక్తి పొందుతుంది, లేక తదుపరి జన్మవైపు సాగుతుంది. మిత్రులారా, ఇప్పుడు ప్రశ్న యజమాను, పిండదానం ఎందుకు అనివార్యం? మేం మీకు చెప్పాలనుకుంటున్నాం. పిండదానం చేయకపోతే ఆత్మ ఆకలితో ఉంటుంది, భటకిస్తుంది. కొన్నిసార్లు ప్రేతగా, కొన్నిసార్లు అసంతృప్తి స్థితిలో మరియు చాలాసార్లు కుటుంబంపై పితృదోష రూపంలో ప్రభావం చూపిస్తుంది. అలాంటి కుటుంబంలో మానసిక అశాంతి, ఆర్థిక అడ్డంకులు, సంతాన సంబంధిత కష్టాలు మరియు ఆధ్యాత్మిక అవరోధాలు ఏర్పడవచ్చు. వ్యక్తి ఆధ్యాత్మిక దృష్టితో ఆవృతుడవుతాడు, అంటే అడ్డుపడతాడు. గరుడ పురాణంలో స్పష్ట హెచ్చరిక ఉంది. యోన దదాతి పితృభ్య పిండం స భవతి పాపీ సనాప్నోతి సుఖం కదాచిత్. అంటే తన పితృదేవతలకు పిండదానం ఇవ్వనివాడు పాపి అవుతాడు మరియు అతనికి ఎన్నటికీ నిజమైన సుఖం లభించదు. మిత్రులారా, ఇదంతా విని సోహన్ సంకల్పం ఇప్పుడు అచంచలమైంది. అతడు నిశ్చయించుకున్నాడు, నేను అమ్మ కోసం పూర్తి విధితో పిండదానం చేస్తాను. శ్రద్ధ మరియు పూర్తి నియమాలతో గ్రామంలోని అందరు బ్రాహ్మణులను ఆహ్వానించాడు. ఇంటి ఆవరణలో కుశ ఆసనం వేశారు. తిలం, బార్లీ మరియు నీటితో తయారైన పిండాలు మంత్రాలతో అర్పించారు. ప్రతి మంత్రం, ప్రతి ఆహుతితో సోహన్ కళ్ళు నిండిపోయాయి. అతని ప్రతి రోమం తల్లి స్మృతితో కంపించింది. చివరి మంత్ర సమయంలో గాలివేగం ఆగిపోయినట్లు అనిపించింది. గాఢ శాంతి అనుభూతి కలిగింది. ఏదో అపూర్ణ సందేశం ఇప్పుడు పూర్ణమైనట్లు.
అప్పుడే సోహన్కు తల్లి మందహాసంతో కూడిన నీడ కనిపించింది. ఆమె ఇప్పుడు ఆకలితో లేదు, శాంతంగా ఉంది మరియు నెమ్మదిగా పొగలో లయమైంది. సోహన్ విధిగా పిండదానం చేశాడు. తల్లి ఆత్మకు క్షణకాలం శాంతి లభించినట్లనిపించింది. కాని పండిత్ త్రిలోచన్ ముఖంపై ఇంకా చింతగీతలున్నాయి. సోహన్ భయంకర స్వరంలో అడిగాడు, ఇప్పుడు అమ్మకు పూర్తి శాంతి లభించిందా పండిట్జీ? పండిట్జీ గంభీర స్వరంలో సమాధానమిచ్చారు. బాబూ, పిండదానం కేవలం మొదటి దశ మాత్రమే. తర్పణం మరియు వార్షిక శ్రాద్ధకర్మలు చేయకపోతే ఆత్మ మళ్లీ వేదనలో చిక్కుకోవచ్చు మరియు కొన్నిసార్లు ప్రేతయోనిని కూడా పొందవచ్చు. ఇది విని సోహన్ శరీరం సిరసిరా వణికిపోయింది. అతని పెదవులు వణికిపోయాయి. ప్రేత అంటే నా అమ్మ కూడా భటకవచ్చా అని అడిగాడు. అప్పుడు పండిట్ త్రిలోచన్ గరుడ పురాణం గాఢ రహస్యాన్ని వెల్లడించాడు. గరుడ పురాణంలో వర్ణన ఉంది. సమయానికి పిండదానం, తర్పణం మరియు శ్రాద్ధకర్మలు లభించకపోతే ఆత్మ స్థూల జగత్తు పట్ల ఆసక్తి పెంచుకుంటుంది. అది సంసారాన్ని విడిచిపెట్టదు. ఆకలి, మోహం, కుటుంబ చింత మరియు అపూర్ణ ఇచ్చలు దాన్ని బంధిస్తాయి. అప్పుడు ఆ ఆత్మ పిశాచ, ప్రేత లేక భూతలాంటి యోనుల్లో ప్రవేశిస్తుంది. పాపకర్మలతో మరణించిన వ్యక్తికి మరియు తర్పణం లభించని వానికి ప్రేతయోని లభిస్తుంది మరియు బంధంలో చిక్కుకుంటాడు. ఈ యోని శాశ్వత నరకం కాదు, ఒక బీజ అవస్థ. అక్కడ ఆత్మ పూర్తిగా మృతం కాదు, పూర్తిగా జీవించి ఉండదు కూడా. అది ఎల్లప్పుడూ అశాంతిలో ఉంటుంది. ఏదో మాధ్యమం ద్వారా సంభాషించాలని, తన వేదన వ్యక్తం చేయాలని కోరుతుంది. సోహన్ హృదయం కంపించింది. అతడు భయంతో, నేను అమ్మ పిండదానం చేశాను, అయినా వారు భటకవచ్చా అని అడిగాడు. పండిత్ త్రిలోచన్, తర్పణం మరియు వార్షిక శ్రాద్ధం చేయకపోతే, కుటుంబం వారిని స్మరించకపోతే పిండదాన శక్తి క్షీణిస్తుంది మరియు ఆత్మ మళ్లీ ఆ ఆకలి, ఆ అపూర్ణ ఇచ్చ వైపు తిరిగి రావడానికి అవకాశముంది. కాని బాబూ, నీ సంకల్పం, నీ శ్రద్ధ మరియు నీ ప్రేమ తల్లి ఆత్మను ముందుకు తీసుకెళ్లే మార్గమిస్తుంది, నువ్వు నియమితంగా తర్పణం మరియు శ్రాద్ధం చేస్తే. పండిట్జీ మళ్లీ, పిండదానం తర్వాత శ్రాద్ధం మరియు వార్షిక తర్పణం చేయకపోతే ఆత్మకు పూర్తి శాంతి లభించదు. అది అపూర్ణంగా ఉంటుంది. ఆకలితో ఉన్నవానికి కేవలం నీరు మాత్రమే లభించి అన్నం లభించకపోవడంలాంటిది. ఈ అపూర్ణ తృప్తి కొన్నిసార్లు ప్రేతరూపంలో ప్రత్యక్షమవుతుంది. మిత్రులారా, సోహన్ తల్లి ఆత్మశాంతి కోసం పిండదానం, తర్పణం మరియు పితృదోష నివారణ సంకల్పం తీసుకున్నాడు. కాని అతని మనసులో ఇంకా ఒక చివరి ప్రశ్న మిగిలి ఉంది. ఆత్మ నిజంగా భోజనం చేస్తుందా? అవునైతే ఎలా? ఈ ప్రశ్నతో అతడు పుణ్యనగరి గయకు వెళ్ళాడు. అక్కడ మహాన్ తపస్వి మరియు గరుడపురాణం వక్త రిషి త్రిలోచన్ విరాజమానులు. అతడు వారి దగ్గరకు చేరి తన జిజ్ఞాస వ్యక్తం చేశాడు. ఇప్పుడు ప్రారంభమవుతుంది ఆ ప్రశ్న సమాధానం. అది మరణం దాటినది. ఆత్మ అన్నంతో సంబంధితది. రిషి త్రిలోచన్ గంభీర స్వరంలో, వత్స, గరుడ పురాణంలో స్వయం భగవాన్ విష్ణువు గరుడడితో ఇలా అన్నారు. దేహం విహీనోపి జీవో ఆత్మ న త్యజతి భోజనాభిలాషాం. అంటే శరీరం విడిచినా ఆత్మ భోజన ఇచ్చను త్యజిస్తుంది. ఆత్మ ఒక సూక్ష్మ శరీరంలో సంచరిస్తుంది. దాన్ని లింగ శరీరమంటారు. ఈ శరీరం స్థూల భౌతిక అన్నం తినలేదు. కాని ఊర్జ రూపంలో శ్రద్ధ, భావన మరియు అన్నతరంగాలను గ్రహిస్తుంది.
మిత్రులారా, ఆత్మకు భోజనం ఎప్పుడూ మరియు ఎలా లభిస్తుందో తెలుసుకోవడం అత్యంత అవసరం. మేం మీకు చెప్తాం. ఆత్మకు భోజనం మూడు ప్రత్యేక ధార్మిక కర్మల ద్వారా లభిస్తుంది. మొదటిది పిండదానం. పిండమంటే బియ్యం, తిలం, బార్లీ, నెయ్యి, పాలు మరియు కుసతో తయారైన అన్నం గుండ్రని రూపంలో మంత్రాలతో ఆత్మకు అర్పిస్తారు. ఇది ఆత్మ లింగ శరీరానికి ఊర్జా మరియు సంతోషం ప్రసాదిస్తుంది. శ్రద్ధతో చేసిన పిండదానం భౌతిక అన్నంలాగా ఆత్మను తృప్తిపరుస్తుంది, కానీ సూక్ష్మస్థాయిలో ఊర్జ రూపంలో. రెండవది తర్పణం. తర్పణంలో తిలం, జలం మరియు మంత్రాలతో పితృదేవతలను ఆహ్వానించి అర్పిస్తారు. దీని ద్వారా ఆత్మకు శాంత మరియు సంతృప్తి కలిగించే ఊర్జ తరంగాలు లభిస్తాయి. ఇదొక రకమైన భావన ఆధారిత జలదానం, ఆత్మతృష్ణను శమింపజేస్తుంది. మూడవది శ్రాద్ధభోజనం. శ్రాద్ధంలో యోగ్య బ్రాహ్మణులకు గౌరవంతో భోజనం పెట్టడం. ఇది కేవలం సామాజిక కర్తవ్యం మాత్రమే కాదు, ఆత్మకు చిహ్నాత్మక అన్నదానం. ఏ శ్రద్ధ మరియు ప్రేమతో భోజనం పెడతారో అదంతా సూక్ష్మరూపంలో ఆత్మ వరకు చేరి మానసిక సంతోషం మరియు పుణ్య ఊర్జ లభిస్తుంది. రిషి త్రిలోచన్ వత్స బ్రాహ్మణుల నోటినుంచి మంత్రాలు వెలువడినప్పుడు, పిండమర్పించినప్పుడు, తిలం నుంచి నీరు కారినప్పుడు మరియు భోజనంలో శ్రద్ధ రుచి ఉన్నప్పుడు అదంతా ఊర్జగా మారి ఆత్మ వరకు చేరుతుంది. ఇదంతా విధిగా చేస్తే ఆత్మకు సంతోషమే కాకుండా ముందు ప్రయాణానికి బలం, మార్గం మరియు వేగం లభిస్తుంది. లేకపోతే అది ఎక్కడో మధ్యలో ఆగిపోతుంది మరియు ఆ అడ్డంకి కొన్నిసార్లు మన జీవితంలో పితృదోషంగా ఉద్భవిస్తుంది. మిత్రులారా, ఇది కేవలం కర్మకాండ మాత్రమే కాదు, మనకు మరియు ఆ ఆత్మలకు మధ్య అదృశ్య సంభాషణ. ఒకప్పుడు మన తల్లిదండ్రులు, తాతముత్తాతలు లేక కుటుంబ ఇతర సభ్యులుగా ఉన్నవారు. ఇప్పుడు సోహన్ అంతా అర్థం చేసుకున్నాడు. అతని ముందు ఒక్కటే లక్ష్యం, తల్లి ఆత్మను పూర్తి తృప్తి మరియు మోక్షం వైపు తీసుకెళ్లడం. మిత్రులారా, మరణం ముగింపు కాదు, ఆత్మకు కొత్త ప్రయాణం ప్రారంభం. పిండదానం, తర్పణం మరియు శ్రాద్ధం ఇవి కేవలం కర్మలు మాత్రమే కాదు, శరీరంతో కాకుండా ఆత్మతో ముడిపడిన అదృశ్య సంబంధాల గౌరవం. మనం ప్రేమతో జీవించినదాన్ని శ్రద్ధతో వీడ్కోలు చెప్పడమే మన పుత్రధర్మం. మీరు ఈరోజు ఏదైనా నేర్చుకున్నట్లయితే ఒక్కసారి కళ్ళు మూసుకుని మీ పితృదేవతలను స్మరించండి మరియు సంకల్పం చేసుకోండి, మీరు వారిని ఆకలితో వదలరు. ఇదే నిజమైన మోక్షమార్గం. ఇదే ఆదిజ్ఞానం. మేము ఆదిపురాణం మాధ్యమంలో మీ వరకు చేర్చాం. ఈ కథ మీకు జ్ఞానవర్ధక మరియు భావపూర్ణంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ ఆదిపురాణాన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్లీ కలుద్దాం మరో అద్భుత రహస్యం, మరో గరుడ కథతో. అప్పటివరకు ఆత్మకు శాంతి మరియు మీకు సద్బుద్ధి లభించాలని కోరుకుంటున్నాం. జై శ్రీహరి.